రైతులందరికీ నమస్కారం అండి. ఇది మంది వచ్చేసరికి మృదా ఫైవ్ జీ అండి, four two five zero seven. దాదాపు ఇక్కడ రెండు లక్షల మొక్క అయితే అందుబాటులో ఉంటుందండి. మంది ఇది రెంటచింతల్లోనే తేజ నర్సరీ. అదొక లాటు, ఛీ, అదొక బెడ్డు, ఇదొక బెడ్డు. మీకు ప్యాకెట్ ప్యాకెట్ ఎందుకు చూపిస్తున్నా అంటే four two five zero seven germination చూడండి, ఫుల్ జర్మినేషను. ఇది కూడా Mrida five G four two five zero seven germination వందకు వంద శాతం సక్సెస్. ఇది కూడా Mrida five G, Mrida five G four two five zero seven. దాదాపు మన ఈ ఇట్లా వరుసగా బెడ్లు మొత్తం మనయే. ఇక్కడ ఈ బెడ్ ఆగింది, ఈ బెడ్ దాకా మనవి. ఎన్ని బెడ్లు? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు బెడ్లు. తర్వాత ఈ ఆరు బెడ్ల తర్వాత మిగతా కంపెనీలు కూడా ఉన్నాయి. మిగతా కంపెనీలే కాకుండా మనయే చూపిస్తున్నా. ఇదిగోండి Mrida five G four two five zero seven full germination. ఇదిగోండి full germination four two five zero seven full germination. ఇది కూడా మందే, Mrida five G four two five zero seven lot number. Full germination చూడండి, అసలుకి మీకు ఎక్కడ కూడా ట్రేలో గ్యాప్ లేదు. అవి వాన చినుకులు పడ్డాయి. Four two five zero seven ఇది కూడా అదే, ఇది కూడా అదే మందే, ఇది కూడా మందే four two five zero seven. ఇది కూడా మందే four two five zero seven four two five zero seven Mrida five G. ఇదిగోండి Mrida five G four two five zero seven. ఇది అదే, ఇది అదే, ఇది కూడా అదే, ఇది కూడా అదే, ఇది కూడా అదే, జర్మినేషన్ చూడండి, ఇది కూడా అదే, ఇది కూడా ఇదే. మనది four two five zero seven Mrida five G, ఇది కూడా అదే. ఈ మిగతా పక్కన కంపెనీలు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదహారు పదిహేడు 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 పదిహేడు. మరి ఇంక ఇది వేరే కంపెనీ. పదిహేడు లాట్లు ఇక్కడ, ఇక్కడ పదిహేడు బెడ్లు. ఇక్కడికి వచ్చేసరికి పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై నాలుగు బెడ్లు ఉన్నాయి. అంటే ఇరవై మూడు బెడ్ల పది ట్రేలు వేసుకోండి, తొమ్మిది ట్రేలు.